నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే రేపటి నుంచి శరవణ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, ఏ రోజు ఏ అలంకారము అనే విశేషాలైతే నేనైతే ఈరోజు ఈ వీడియోలో పంచుకోబోతున్నాను. సో, రేపటి నుంచి మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, రేపటి మొదటి రోజు అమ్మవారి అలంకారము, రెండో రోజు అలంకారము, ఈ విధంగా అయితే నేను మొత్తం స్క్రీన్ షాట్స్ పెట్టేశానండి. సో, ఒక్కసారి అయితే మీరు అందరూ చూడండి. మీకు అర్థమైపోతుంది ఈజీగా కూడా. మనకేంటంటే ఎక్కువ ప్రసాదం దగ్గర వచ్చేసరికి ఏ ప్రసాదం ఏ రోజు పెట్టాలి, ఏ రంగు పూలు మనం ఏ రోజు అమ్మవారికి అలంకరించాలి అన్న చిన్న డౌట్ ఉంటుంది. సో, దాని యొక్క చిన్న క్లారిఫికేషన్ కోసం అయితే నేనైతే మనకి ఏ రోజు అయితే ఏ ప్రసాదం పెడతాము, ఏంటి ఆ రోజు అమ్మవారి యొక్క అవతారం ఏంటి, ఆ రోజు డేటు, అక్కడ ఇదన్నీ కూడా ఏ రంగు పూలతో మనం పూజ చేస్తే మంచిదనే విషయం అయితే ఈరోజైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో, ఇవన్నీ కూడా మనకి అవతారాలు అన్నీ అమ్మవారి యొక్క అలంకారాలు అన్నీ కూడా విజయవాడ అమ్మవారి యొక్క అలంకారాలను బేస్ చేసుకొని అయితే నేను ఇక్కడైతే వీడియోనైతే క్రియేట్ చేశానండి. సో, ఇదైతే ఈరోజు ఈ వీడియో అయితే మీకు చాలా క్లియర్ కట్‌గా మనకు అర్థమైపోతుంది. ఇంకా ఆ తర్వాత నేను నక్షత్రాలు, తిథులు ఇవన్నీ అయితే నేనేమి చెప్పట్లేదు ఇక్కడ. ఎందుకంటే నార్మల్‌గా పూజ చేసుకునే వాళ్ళకి అవన్నీ అవసరం లేదనుకుంటున్నా. ఎందుకంటే అందరూ చాలా మటికి మార్నింగ్ 8 గంటల లోపల పూజ చేసుకోవడానికైతే ప్రయత్నించండి. సో, ఆ ఉదయాన్నే మనం బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేస్తాం కాబట్టి పూజ అనేది వాటితో పని లేదా అన్నదైతే నా ఉద్దేశం అయితే. అందుకని చెప్పి నేను బ్రీఫ్‌గా కొంత మటుకు మాత్రమే మనకి ఏవైతే ఇంపార్టెంట్ అనుకున్నానో ఆ పాయింట్స్ మాత్రమే ఇక్కడైతే మెన్షన్ చేశాను. సో, ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే గనక వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.